ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి ఉన్నదాన్ని దూరం చేసుకుంటున్నావు, నీ కర్మని నువ్వే ఆహ్వానించుకుంటున్నావు, దరిద్రాన్ని నువ్వే స్వాగతం పలుకుతున్నావు. తప్పు తల్లి, తప్పు చేస్తున్నావు, వెంటనే చూడు, లేకపోతే నష్టపోతావు అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. తల్లి, నీ దగ్గర ఉన్నదాన్ని ఏమో నువ్వు దూరం చేసుకుంటున్నావు, నీ కర్మని నువ్వే అది వెళ్ళిపోతున్నా కానీ మళ్ళీ మళ్ళీ ఆహ్వానించుకుంటున్నావు. నీ చేతులతో నువ్వే దరిద్రానికి స్వాగతాన్ని పలుకుతున్నావు. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అని చెప్పి నీకు నువ్వే తెలుసుకోలేకపోవడం వల్ల నీ వల్లనే తప్పు నీ జీవితంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఈ తప్పుని కనుక నువ్వు సరిచేసుకునే ప్రయత్నం చేస్తే నువ్వు కోరుకున్న జీవితం అనేది నీ సొంతమవుతుంది. నీ జీవితంలోకి నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోయి ఆనందాలు సంతోషాలు అనేవి అడుగు పెడతాయి. బాబా, కష్టాలు, బాధలు, సమస్యలు నాకే ఎందుకు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటావు కదా. అయితే నీకున్న సమస్యలకి, బాధలకి, కష్టాలకి అన్నింటికీ కూడా కారణం నువ్వే అయినప్పుడు నన్ను ఎంత ప్రశ్నించినా కూడా నీకు సమాధానం ఎలా దొరుకుతుంది చెప్పు. అసలు ఏం చెప్తున్నారు బాబా? నా బాధలకి, నా కష్టాలకి, నా కర్మలకి నేను కారణం ఏమిటి? నా చేతులతో నేను దరిద్రాన్ని ఆహ్వానించుకోవడం ఏమిటి? నా జీవితంలో ఏం జరుగుతుంది బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే నేను ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను. ఈ చిన్న కథ వింటేనే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది అని చెప్పి పూర్తిగా అర్థమవుతుంది. తప్పు ఎక్కడ జరుగుతుంది అనేది కూడా నీకు పూర్తిగా తెలుస్తుంది. అనగనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పేద కుటుంబం ఉంది. ఆ పేద కుటుంబంలో ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు రజని. అయితే ఆ అమ్మాయి చదువులో ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటుంది. అది చిన్న పల్లెటూరు కాబట్టి ఆ ఊరిలో చిన్న హై స్కూలు అంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక స్కూల్ అయితే ఉంది. అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మామూలుగా చిన్న స్కూళ్ళు ఉన్నాయన్నమాట. 6వ తరగతి నుంచి 10వ తరగతికి వరకేమో హై స్కూలు ఉంటుందన్నమాట.
అది కూడా గవర్నమెంట్కి సంబంధించిన స్కూలు. పైగా వీరు పేద కుటుంబం, తక్కువ కులం కావడంతో ఆ పుస్తకాలు, పెన్నులు, చదువుకు సంబంధించినటువంటి కూడా చివరికి భోజనంతో సహా గవర్నమెంట్ స్కూల్లోనే రజనీకి అన్నీ కూడా అందేవన్నమాట. కాబట్టి ఆడపిల్ల కాస్తో కూస్తో ఒక అక్షరం వస్తే మంచిది కదా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నకి స్తోమత లేకపోయినా గవర్నమెంట్ పెట్టుకుంటుందిలే ఖర్చు అన్న ఉద్దేశంతో ఆ యొక్క చదువు అయితే చదివించారు. ఎలాగో కష్టపడి ఆ అమ్మాయి అయితే మంచి మార్కులతోటి 10వ తరగతి కూడా పాస్ అయిపోయింది. ఇక 10వ తరగతి పాస్ అయిన తర్వాత ఎన్ని మార్కులు వచ్చినా కూడా ఆ ఊరిలో ఆడపిల్లల్ని పై చదువులకి మరొక ఊరికి పంపించారు. కారణంగా వీరు మట్టి పనులు చేసుకుంటూ బ్రతికేవారు. ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకుని తినేవాళ్ళు కావడం చేత మళ్ళీ పై చదువులకి అంటే ఆ యొక్క కాలేజీలకు పంపించాలి అంటే ఫీజులకి, హాస్టల్లో ఉండడానికి ఆ ఫీజులకి, భోజనానికి ఖర్చు అని చెప్పి ఎలా ఎక్స్ట్రా ఖర్చులు అనేవి భరించే ఓపిక వ్యవసాయం చేసుకునే వారి దగ్గర అస్సలు ఉండేవి కాదనమాట. అయితే ఆ అమ్మాయి రజని చాలా బాధపడింది. ఎందుకంటే ఆ అమ్మాయికి చదువు అంటే ప్రాణం. 10వ తరగతి వరకు ఎంతో కష్టపడి చదువుకున్నది. చదువు యొక్క విలువ ఏంటో ఆ అమ్మాయికి బాగా తెలుసు. కానీ పరిస్థితుల వల్ల అమ్మని నాన్నని నన్ను చదివించు అని చెప్పి అడగలేకపోయింది. ఇక భగవంతుని ఆశీర్వాదం ఆ అమ్మాయి మీద ఉందో లేకపోతే ఆ అదృష్టం సరస్వతీదేవి కటాక్షమో తెలియదు కానీ ఒకరోజు ఆ గవర్నమెంట్ ఉద్యోగులు అయితే వచ్చారు. ఉద్యోగులు అయితే ఒక్కొక్క ఇంటికి సర్వే చేసుకుంటూ ఉండగా ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి కూడా వచ్చారు. ఈ అమ్మాయి మంచిగా చదువుతుంది, మంచి మార్కులు వచ్చాయి అని చెప్పి మాటల్లో తెలుసుకున్నారనమాట. తెలుసుకున్న తర్వాత అందులో ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఎందుకు మరి ఇంత మార్కులు వచ్చి ఆ అమ్మాయిని ఇంట్లోనే కూర్చోబెట్టుకున్నారు, చక్కగా పై చదువులు చదివించాల్సింది కదా అని చెప్పి, ఆ అమ్మాయి ఇంత బాగా చదివే అమ్మాయి కదా, నువ్వైనా ఎలా ఊరుకుంటావమ్మా, నాన్నని అడగొచ్చు కదా అని చెప్పి అనడంతో పరిస్థితి అంతా కూడా వివరించి చెప్తారన్నమాట. అలా వివరించి చెప్పిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ యొక్క బాధ్యతలన్నింటినీ విని, మీరేం బాధపడవద్దు, ఇప్పటి నుంచి కూడా ఈ అమ్మాయికి అయ్యే ప్రతి ఖర్చు, చివరికి ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ అమ్మాయికి వచ్చిన మార్కులను బట్టి గవర్నమెంట్ సహాయం చేస్తుంది. పైగా ఈ అమ్మాయి మంచిగా చదివే పిల్ల కాబట్టి తొందరగా ఉద్యోగాన్ని కూడా సంపాదించుకుంటుంది అని చెప్పి ఆ ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ నాన్నకైతే చెప్తాడనమాట. ఇదంతా కూడా అమ్మాయి రజనీ అక్కడే నుంచొని చాలా ఆశగా ఇష్టంగా వింటుందన్నమాట.
ఇక అయితే వాళ్ళ నాన్నని లోపలికి పిలిచి చెప్తుంది, నాన్న నాకు చదువు అంటే చాలా ఇష్టము, మీ పరిస్థితుల వల్ల నేను చదువుకోలేకపోయాను కదా, మరి ఇప్పుడు మీకు రూపాయి కూడా ఖర్చు లేదు అని చెప్పి చెప్తున్నారు కదా, నేను పై చదువులు చదువుకుంటడానికి నాన్న నేను పై చదువులు చదువుకుంటాను, ఇప్పుడు మీకు రూపాయి కూడా ఖర్చు లేదు అని చెప్పి చెప్తున్నారు కదా, నేను పై చదువులు చదువుకోవడానికి వెళ్తాను నాన్న, నేను పై చదువులు చదువుకుంటాను, ఈ ఊరికి మంచి పేరు తెస్తాను, ముందుగా నాకు వచ్చిన ఉద్యోగంలో వచ్చి డబ్బులు పెడితే ముందుగా ఈ ఊరికే నేను ఏదైనా ఒక సేవ చేసి చూపిస్తాను, నాలాగా చదువుకోవాలి అనుకుంటున్న ఎంతోమంది పిల్లలకి సహాయం చేసి వారిని కూడా చదివిస్తాను నాన్న, మీరు వద్దు కాదు అని చెప్పి అనకండి నాన్న అని చెప్పి అంటుందన్నమాట. ఇక కూతురు అడిగితే తండ్రి కాదంటారా, సరేనమ్మా నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు చదువుకో, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి వాళ్ళ నాన్న పర్మిషన్ అయితే ఇస్తాడనమాట. ఇక అదే వాళ్ళ యొక్క సార్ అంటే ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ఎవరైతే వచ్చారో వాళ్ళ ఇంటికి అతనితో చెప్తారు, అయ్యా మీ ఇష్టం, మా అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాము, తనకి ఎక్కడ చేర్పించాలి, ఏ చదువుల్లో చేర్పించాలి, ఏది చదివితే తనకి మంచి ఉద్యోగం వస్తుంది, అన్ని వివరాలకు మీరే తెలుసుకోవాలి, మాకేమీ తెలియదు, కాబట్టి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము, మా అమ్మాయిని మంచి కాలేజీలో చదివించండి అని చెప్పి చెప్తారన్నమాట. తర్వాత వాళ్ళు బయలుదేరి పట్టణానికి వెళ్ళి కళాశాలలో ఆ అమ్మాయిని అయితే చేర్పిస్తారనమాట. అలా చేర్పించిన తర్వాత పై చదువులు చదివి పిల్లలు కూడా చాలామంది ఆ యొక్క అంటే ఆ స్కూల్లో చదివేటప్పుడు, హై స్కూల్ చదివేటప్పుడు ఫస్ట్ క్లాస్లో నుంచి 10వ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు కూడా ఈ అమ్మాయితో పాటు ఉంటారనమాట. ఈ అమ్మాయి ఏమో గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం చదువుకుంటుంది. చాలామంది పిల్లలేమో ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే ఈ అమ్మాయి ఏమో సరిగ్గా అర్థమయ్యేది కాదు. నువ్వు పల్లెటూరు అమ్మాయివి, నువ్వు ఎందుకు పనికిరాని అమ్మాయివి, మీద ఒక పేద కుటుంబం అని చెప్పి పిల్లలు ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని హింసించడం అయితే మొదలు పెడతారనమాట. ఎవరు ఎన్ని మాటలు అంటున్నా, ఎవరు ఎన్ని రకాలుగా హింసిస్తున్నా కూడా ఆ అమ్మాయి మనసులో ఒకటే దృష్టి, ఒకటే లక్ష్యం, నేను చదువుకోవాలి, నా ఊరికి ఏదైనా కానీ సేవ చేయాలి అని చెప్పి. కాబట్టి పక్కన పిల్లలు ఏ మాటలు అనుకుంటున్నా కూడా ఆ మాటలు ఆ అమ్మాయిని అస్సలు పట్టించుకునేదే కాదు. చాలా కష్టపడి చదువుకునేది. పైగా తన తోటి విద్యార్థులతో పాటు చదివే పిల్లలతో బాగా మంచిగా ఉంటుంది కదా. కొంతమంది ఎగతాళి చేసి పిల్లలుంటే మరి కొంతమంది మంచి పిల్లలు ఉంటారు. ఆ మంచి పిల్లలతోటి మంచి స్నేహాన్ని ఏర్పరచుకొని వారి ద్వారా
చిన్నగా ఇంగ్లీష్ అనేది నేర్చుకోవడానికి అక్కడ ఉన్న లైబ్రరీకి వెళ్ళి అక్కడ ఇంగ్లీష్ పుస్తకాలు అనేవి తీసుకొని వాటిలో నుంచి కూడా ఇంగ్లీషు.